శ్రీకాకుళం జిల్లా అరసవల్లి నుంచి విశాఖ ఆర్కే బీచ్ వరకు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు సైకిల్ యాత్ర చేశారు. ముందుగా విశాఖలో రేపు జరగనున్న 11వ ప్రపంచ యోగా దినోత్సవం విజయవంతం కావాలని అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు కుటుంబ సభ్యుల పేరిట పూజలు చేయించారు. ఆలయంలోని అనివెట్టి మండపంలో యోగాసనాలు వేశారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆరోగ్య ప్రదాత అయిన సూర్య భగవానుడిని కోరుకున్నారని తెలిపారు.
సూర్యనారాయణ స్వామి దేవాలయానికి వచ్చి సోమవారు ఆశీర్వాదం తీసుకున్నాం.
లోగోలు దింపండి అబ్బా, పైకి ఎత్తేసారు. కెమెరా దాన్ని దింపమని చెప్పు.
రేపు ప్రధానమంత్రి గారు, సీఎం గారు ఆధ్వర్యంలో విశాఖ నగరంలో ప్రపంచ యోగా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం.
సరిపోలేదు, రావట్లేదు.
సోమవారం ఆశీస్సులతో అది విజయవంతం అవ్వాలని గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏది సంకల్పించారో అది పరిపూర్ణం కావాలని, దీనికి సహకరించిన నరేంద్ర మోడీ గారు ఆరోగ్యం బాగుండాలని, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యం బాగుండాలని, నారా లోకేష్ గారు, మా మంత్రిమండలి కానీ లేకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే ఈ రాష్ట్ర ప్రజానీకం, భారతీయులందరికీ కూడా ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా సోమవారిని వేడుకున్నాం.